అనంతపురం జిల్లా అనంతపురం రూరల్లోని ఇటుకలపల్లి పోలీస్ స్టేషన్ సమీపంలో 42వ జాతీయ రహదారి పైన గురువారం సాయంత్రం 6 గంటల 10 నిమిషాల సమయంలో 407 వాహనంలో 35 మంది ప్రయాణికులతో ఓవర్లోడ్తో వెళ్తున్న 407 వాహన డ్రైవర్కు ఇటుకలపల్లి సిఐ హేమంత్ కుమార్, ఎస్ఐ విజయ్ కుమార్ తదితరులు కౌన్సిలింగ్ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఇటుకలపల్లి సిఐ హేమంత్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ, స్థానిక ఇటుకలపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో రోడ్డు భద్రతలో భాగంగా వాహన తనిఖీ నిర్వహిస్తుండగా 407 వాహనంలో 35 మంది ప్రయాణికులతో ఓవర్లోడ్ వెళ్తున్న స్థానిక 407 వాహన డ్రైవర్లకు, దాంట్లో ప్రయాణిస్తున్న వారందరికీ కూడా కౌన్సిలింగ్ నిర్వహించడం జరిగిందన్నారు. ముఖ్యంగా 407లో 35 మంది ప్రయాణికులతో వెళ్తున్న సందర్భంలో ఏదైనా ప్రమాదం చోటు చేసుకుంటే దానివల్ల జరిగే పరిణామాల గురించి 407లో ప్రయాణిస్తున్న ప్రయాణికులకు, 407 డ్రైవర్కు కౌన్సిలింగ్ నిర్వహించడం జరిగిందని, మరొకసారి ఇలాంటి సంఘటనల్లో పాల్పడకుండా డ్రైవర్కు హెచ్చరించడం జరిగిందని, 407 ఇతర వాహనాల్లో అత్యధిక లోడుతో ప్రయాణికులు ప్రయాణిస్తే ప్రమాదాలు జరిగినప్పుడు ఎక్కువ మరణించే అవకాశాలు ఉంటాయని, ఇటువంటి ప్రయాణాలు చేయకుండా ప్రయాణికులు కూడా అప్రమత్తంగా ఉండాలని ఇటుకలపల్లి సిఐ హేమంత్ కుమార్, ఎస్ఐ విజయ్ కుమార్ తదితరులు పేర్కొన్నారు.